இரண்டு ஆயிரம் பத்தொன்பது మీరేం చెప్పారు సార్ ఇక్కడ నుంచి పంపించేస్తే పంపిస్తామన్నారు ఎంతవరకు

কোন বিসারা না প্রграда আমরা এই মার্কেটে টি আমরা এই মার্কেটে টি

జల్లికట్టు కార్యక్రమం అనేది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది ఈ రోజున చూసుకుంటే కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని చెప్పి రోజున మన బొమ్మకొండ రవి గారిని ఈరోజు పొద్దున్నీ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది నేను అడుగుతున్న ఈ ప్రో ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని ఎప్పుడో మూడేళ్ళు నాలుగేళ్ళ క్రితం చూసినటువంటి ఒక వీడియోని పట్టుకొని వచ్చి ఈరోజు ఊర్లో లేకుండా ఒక మనిషిని కనీసం తినడానికి కనీసం తినడానికి అన్నగడ ఇవ్వకండి ఈ రోజున స్టేషన్లో కూర్చోబెట్టి ఎంత ఇబ్బంది పెడుతున్నారో అక్కడ చూడొచ్చు ఈరోజు అడుగుతున్నాం మీ టైం టైం డౌన్ ఇప్పుడే స్టార్ట్ అయింది ఇంక ఎక్కువ రోజులు లేవు ఖచ్చితంగా చెప్తున్నాం మా ఉమ్మగంటి రవి గారిని విడిచిపెట్టేంతవరకు మేము ఇక్కడే కూర్చుంటాం ఖచ్చితంగా ఊర్లో మీరు కేవలం మైసార్ సిపి కార్యకర్త అని చెప్పేసి వాళ్ళు బ్యానర్లు కట్టినారు మమ్మల్ని కేసులు పెట్టే ప్రయత్నం ఈరోజు చేస్తున్నారు ఖచ్చితంగా చెప్తున్నాం మీరు దీన్ని ప్రతి దానికి మూల్యం చెల్లించాల్సిన ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్కరిని కూడా మేము గుర్తుపెట్టుకుంటాం ఎవరిని కూడా వదిలిపెట్టే క్వశ్చన్ ఉండదు ఇప్పటికైనా సీఏ గారికి చెప్తున్నాను మీరు కోర్టు ఆదేశాలను పాటించండి ముందు కూడా ఇదే విధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తను అరెస్ట్ చేస్తే కోర్టులో జడ్జి గారు అరిచి సిఏని ఆరో తిట్టి పంపించడం జరిగింది అదేవిధంగా ఈరోజు కూడా అదే కేసులో తెచ్చి పెడుతున్నాం తెచ్చిపెడుతున్నారు మీ కోర్టు ఆదేశాలను పాటించకపోతే ఖచ్చితంగా వచ్చే రోజుల్లో చట్టపరమైనటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు ఖచ్చితంగా ఇవన్నీ కూడా భవిష్యత్తులో మీ అందరికీ కూడా ఇబ్బందులు ఉన్న తెలియజేసుకుంటూ ఈరోజు ఎంతో వందలాది మంది ఈరోజు కార్యకర్తలు కూర్చోన్నారు ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మీరు సమాధానం చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుందని తెలియజేసుకుంటారు